రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం అయిందని చెప్పి చెప్తున్నారు కదా కాళేశ్వరం నీళ్ళతో బీఆర్ఎస్ లీడర్లు, నాయకులు, సర్కార్.
ఇప్పుడు పచ్చకామర్లోకి లోకం మీద పచ్చగా పడతాడు. ఇప్పుడు అవినీతి తేట తెల్లమయ్యి అలా అప్పుల పలైందిరా బాబు, శ్వేతపత్రం చూడండి, నా శ్వేతపత్రం చూడంటారు. శ్వేతపత్రం కాదు, స్వాహపత్రం ఇస్తే బాగుండేది. అది కేటీఆర్ గారు స్వాహపత్రం విడుదల చేస్తే బాగుండేది. ఇక్కడ ఈ Sircilla పరిసర ప్రాంతంలో ఎన్ని స్వాహాలైనాయో ఇక మీరు ఒక విలేకరు, మీకు కూడా తెలిసి వాళ్ళ. కాకపోతే ఏంటంటే మీరు వృత్తిరీత్యా మీరు చెప్పకపోవచ్చు, కానీ ఇలా మీ కళ్ళ ముంగట ఎన్ని ఘోరాలు జరిగినాయి, నేరాలు జరిగినాయి, ఇక్కడ ఏ విధంగా ప్రకృతి వనరులు ఏ విధంగా దోపిడీకి గురైనాయి, ఎంతమంది అరాచక అక్రమాలకు గురైపోయినారు, ఇక్కడ ఏ విధంగా దళిత బిడ్డలపైన వాళ్ళ ఇసుక దాహానికి దళిత బిడ్డలు లారీ చక్రాల కింద పడి నలిగిపోయినరు, ఇలా ప్రశ్నించే గొంతుకులపైన ఏ విధంగా పోలీసుల యొక్క ఇనుప బూట్లతో అణిచివేసిండ్రు, ఇవాళ ఇక్కడ ఎస్టీ మహిళా హాస్టల్లో ఏ విధంగా అరాచకాలు జరిగితే దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేసిండ్రు, ఇవన్నీ కూడా గిరిజన బాలిక పైన ఏ విధంగా అత్యాచారాలు జరిగితే ఆపే ప్రయత్నం చేసిండ్రు బయటికి వెలిగి చూడకుండా, ఇవన్నీ కూడా చూసినట్టయితే దోపిడీ బతుకమ్మ చీరల పేరు మీద ఏ విధంగా దోపిడీ జరిగింది, ఇసుకను ఏ విధంగా తీసుకెళ్ళినరు, సహజ వనరులు ఏ విధంగా దోసుకెళ్ళినరు, వీటన్నింటికి మానవ వనరులు, ఆఖరికి వస్తే మానవ వనరులు కూడా వదిలిపెట్టే ఇవాళ వీటన్నింటిని కూడా ఏ విధంగా దోపిడీ చేసిన అనేది ఒక చిన్న Sircilla సమాజాన్ని చూసినా మీకే అర్థమవుతుంది. ఇవాళ
ఇప్పుడు నేరేళ్ల సంఘటన జాతీయ స్థాయిలో పెద్ద చర్చకు వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా నేరేళ్లకు పరామర్శకు వచ్చారు. తమరు కూడా అప్పుడు ఈ కొన్ని రోజులు వీళ్ళ గురించి ఫైట్ చేసిర్రు.
ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటుంది, అది నా ధర్మం, అది నా
తర్వాత బీజేపీ వాళ్ళు లీడ్ చేసుకున్నారని నాకు ఐడియా ఉంది సార్. ఇప్పుడు మీదే ప్రభుత్వం, ఈ నేరేళ్ల సంఘటన మీద మీ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోబోతుంది? అప్పటి సంఘటన బాధ్యులైన పోలీసుల మీద ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా?
ఒకటి అసెంబ్లీ సాక్షిగా నేరాల సంఘటన గురించి మా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇవాళ అసెంబ్లీ సాక్షిగా తన ప్రసంగంలో నేరాల ఘటన గురించి మాట్లాడిన వ్యక్తి దానికి ఎంత ప్రియారిటీ ఇస్తుందో మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ తప్పకుండా సరే 9.5 సంవత్సరాలు ఈ కాలంలో పరిపాలన వాళ్ళు ఏం చేసినారో మీ అందరికీ తెలుసు. ఈ ఘటన జరిగినప్పటి నుంచి వాళ్ళు ఏ విధంగా దాన్ని అణిచివేయాలి, అనగదొక్కాలి, వాళ్ళని ఏ విధంగా అరాచకాలకు గురి చేసినారో మీ అందరికీ కూడా తెలుసు. దాని యొక్క ప్రజాస్వామిక రీతిలో ఏ విధంగా మేము నిరసన తెలిపింది మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ ఆఖరికి లోక్సభ మాజీ స్పీకర్ స్వర్గీయ జగజీవనరావు గారి కూతురు మీరా కుమార్ గారు వస్తే వాళ్ళు ఏ విధంగా అపహాస్యం చేస్తూ మాట్లాడినారో మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ సమాజం చూస్తుంది ఇదంతా కూడా. మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినారో దాని యొక్క ప్రియారిటీని కానీ ప్రాధాన్యతను కానీ మీరు అందరు కూడా గమనించినా నేను భావిస్తున్నాను. అలా తప్పకుండా నేరాల బాధితులకు ఇవాళ త్వరలోనే వాళ్ళు ఒక మంచి తీపి కబురు వింటారు, వాళ్ళకు తగిన న్యాయం జరుగుతుంది. వాళ్ళని ఏ విధంగా మేము ఈ సమాజంలో మేము వాళ్ళని గౌరవించి తీసుకోవాలి, సమాజంలో వాళ్ళని ఒక సభ్యులుగా చేర్చి వాళ్ళకు జరిగిన అన్యాయాలకు ఏ విధంగా శిక్షలు వేయాలనేది తప్పకుండా తీసుకుంటే ఇలా బీజేపీ వాళ్ళు ఇలా ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ఇవ్వంటే ఇంతవరకు ఇప్పలే వాళ్ళు. లీడ్ చేసిన వాళ్ళను SC commission, SC commission ఎక్కడ లేదు, ఎక్కడ కూడా ఇచ్చిరే వాళ్ళు ఇంతవరకు కూడా ఇవ్వలే దాన్ని, ఇంతవరకు కూడా ఇవ్వలే.
SC commission report ఇచ్చినట్టు గుర్తు, కానీ వీళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి. స్టేట్ గవర్నమెంట్ పోలీసులు సస్పెండ్ చేయాలి, వాళ్ళకు ఉపాధి కల్పించాలి, ఉద్యోగాలు ఇవ్వాలి.
ఏమన్నా వాళ్ళ ఎలక్షన్ల అవసరాల కొరకు వాడుకున్నారు తప్ప దాన్ని ఇంతవరకు కూడా ఎక్కడ చేసిన పాపాన పోలే వాళ్ళు. ఇలా వాళ్ళు నేరాల బాధితులను అడిగితే చెప్తారు కదా వాళ్ళు.
ఎస్సీ కమిషన్ రాములు గారు ఉండేటప్పుడు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు, వాళ్ళు ఎక్కడ కూడా రిపోర్ట్ ఇవ్వలే, వాళ్ళు వచ్చిన తప్ప రిపోర్ట్ ఇవ్వలే వాళ్ళు.
అవును అవును.
కాబట్టి మధ్యలోనే వదిలేసిన వాళ్ళు, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి లోపాయకార ఒప్పందాలు ఉన్నాయి కాబట్టి మధ్యలోనే వదిలేసిన వాళ్ళ. రెండింటికి బి కామన్ కదా, బి కామన్ కాబట్టి వాళ్ళు కూడా B1 మాదిరిగానే ఉంటారు వాళ్ళు. కాబట్టి దాన్ని ఆ సంఘటన బీజేపీ ఎప్పుడో వదిలేసింది. అది ఇలా మాకు అవకాశం వచ్చింది కాంగ్రెస్ పార్టీకి.
ఇంకో
కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వారికి అండగా ఉంటుంది, వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించే దిశగా నా వంతు ప్రయత్నం నేను చేస్తా, ప్రభుత్వం కూడా తీసుకుంటుందని నేను భావిస్తాను.